పెట్టడం అయితే ఇద్దరు ఫస్ట్ టైమే. వీళ్ళ అదృష్టం అనుకోవాలా, పార్టీని నమ్ముకొని ఉంటే భారతీయ జనతా పార్టీ ఇలాంటి అవకాశాలు ఇస్తారు అని ఒక సంకేతం.
భారతీయ జనతా పార్టీ నమ్ముకుని ఉంటే కార్యకర్త స్థాయి వాళ్ళకే అవకాశాలు ఎక్కువ వస్తాయి అన్నాను. ఎందుకంటే శ్రీనివాస్ వర్మ ఇప్పుడు సంజయ్కి పక్కన పెడదాం, సంజయ్ 2 సార్లు అయ్యాడు కదా.
పోనీ అదే ఈయన 35 ఏళ్ళు ఎంత అయిందంట కదా, 32 ఏళ్ళు.
30 ఏళ్ల పాటు పార్టీకి సంబంధించిన క్రియాశీల కార్యకర్తగా చేశాడు. ఒకప్పుడు కమ్యూనిస్టు విద్యార్థి సంఘాల దశలో, ఆ తర్వాత బీజేపీలో చేరి భీమవరం కౌన్సిలర్గా కూడా పనిచేశాడు.
ఓకే.
ఇంతకుముందు కౌన్సిలర్ స్థాయిలో కూడా పనిచేశాడు.
ఓకే.
అది చేసి కూడా 20 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు అయినట్టుంది అతను. అతనికి వాస్తవంగా సీటు దక్కినప్పుడు చాలా తతంగమే.
అవును.
మనమే ఫస్ట్ ప్రస్తావించాం అతను వచ్చే అవకాశం ఉందని.
అవును. అవును.
ఎందుకంటే అక్కడ వీళ్ళందరికీ ఇస్తున్నప్పుడు కార్యకర్తల తీవ్ర అసంతృప్తి రేగింది. ముందు అసలు వాళ్ళు తీర్మానమే వద్దని చెప్పారు పొత్తు. అట్లాంటిది బీజేపీలో కార్యకర్తలు ముందు పొత్తే వద్దన్నారు, పొత్తు పెట్టుకుంది అధిష్టానం.
ఎవరు, టీడీపీ వాళ్ళ బీజేపీ నుంచేనా? అదే. అవును.
చివరికి సీట్ల పరంగా చూస్తే పోయిన కార్యకర్తలకు వద్దంటే వాళ్ళని తీసేసి బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఇచ్చారు. ఈవెన్ పార్లమెంట్ స్థానాలు 6 అయితే 6లో 5 బయట నుంచి వచ్చిన వాళ్ళకే కదా. సో పురంధరేశ్వరి కానీ, కిరణ్ కుమార్ రెడ్డి, సీఎం రమేష్, తర్వాత అతని పేరేంటి ఇప్పుడు
అవును. అవును. సుజనా కాదు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి.
అదే తర్వాత నా గీత, వరప్రసాద్, వీళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళే.
అవును. వరప్రసాద్. అవును.
అప్పుడు అది ఆర్ఎస్ఎస్ హస్తం.